దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను వీడియోలో వైభవలక్ష్మి వ్రతం చేసుకున్నది చూపిస్తున్నానండి. ముందుగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవడానికి పసుపు, కుంకుమ, ఎర్రటి అక్షింతలు, ఎర్రటి పుష్పం, ఒక చిల్లర కాయిన్, ఒక బంగారు వస్తువు, ఉంగరాన్ని అందులో వేసుకుని కలశాన్ని సిద్ధం చేసుకున్నానండి. తర్వాత అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వీటితో అభిషేకించుకున్న తర్వాత నేను ప్రతి వారము కూడా 4 వారాలను దీక్ష చేపట్టానండి. 4 వారాలు కూడా 8 మంది ముత్తైదువులకు దక్షిణ తాంబూలాలను ఇచ్చి నమస్కరించుకోవాలి. ఆ తాంబూలాలను సిద్ధం చేసుకుంటున్నాను. ఆ తాంబూలాలన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత పూజా గదిని అలంకరించుకుని పసుపు వినాయకుడిని చేసుకుని పూజా మండపంలో ఉంచుకుని నేను ముందుగా దీపారాధన చేసుకుని ఆ దీపానికి గంధం, కుంకుమ బొట్టు పెట్టుకుని అక్షింతలు పువ్వులు వేసుకుని నమస్కారం చేసుకుని దీపానికి తర్వాత వినాయకుణ్ణి ఆరాధించుకున్నానండి. ఆ వినాయకుణ్ణి ఆరాధించుకున్న తర్వాత షోడశ ఉపచారాలతో విఘ్నేశ్వరునికి పూజ చేసుకున్న తర్వాత ఆ వైభవలక్ష్మి అమ్మవారిని ఆరాధించుకున్నానండి. శ్రీచక్రం, పసుపు కొమ్ములు, అమ్మవారిని, కలశాన్ని ఆరాధించుకుంటే చాలా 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 మంచిది. చాలా దీక్ష అనేది ఉంటుంది. ఈ పూజని సాయంత్రం సమయంలోనే చేయాలండి. సూర్యాస్తమయం అయిన తర్వాత ఈ వ్రతాన్ని ఆచరించాలి. కలశానికి, శ్రీచక్రానికి, అమ్మవారి ఫోటోకి ఈ అన్ని రకాలుగా మనం అర్చనాలు చేసుకుని షోడశ ఉపచారాలను చేసుకుని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. పూజలో ఏ వస్తువు లోపం వచ్చినా పర్వాలేదు, కానీ అమ్మవారికి శుచి, శుభ్రత, నియమనిష్టలు అనేది చాలా పాటించడం అనేది ఉంటుంది. అవి వైభవలక్ష్మి అమ్మవారి పూజకి నేను 4 వారాలు దీక్ష అనేది చేపట్టానండి. మీ అందరూ దీవెన వల్ల ఏ విఘ్నాలు లేకుండా ఈ వైభవలక్ష్మి వ్రతం పూర్తవ్వాలని దీవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వైభవలక్ష్మి అమ్మవారి పూజ నేను 2వ సంవత్సరం చేసుకుంటున్నాను. 8 మంది ముత్తైదువులను చూసుకుని మనమే గంధం కుంకుమతో అలంకరించి వాళ్ళని మన ఇంటికి తాంబూలం తీసుకోవడానికి రమ్మని ఆహ్వానించుకోవడం అనేది కుదిరితే చాలా మంచిది. నేను అలాగే చేసుకుంటున్నాను. ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మనం కాళ్ళకి చెప్పులు అనేది కూడా వేసుకోకూడదు. ఎంత నియమ నిష్టలతో ఉంటే ఆ అమ్మవారికి అంత ప్రీతికరం. ఆ వైభవలక్ష్మి అమ్మవారిని మనస్ఫూర్తిగా ఆరాధించుకుని ఇలా వ్రతం చేసుకున్నానండి. మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ముందుకు తీసుకువెళ్ళండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే నా ఛానల్ని Jyoti Bhakti Vlogs subscribe చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much.